మీ ప్రాంతానికి సంబంధించి వైజాగ్కి సంబంధించి గూగుల్ విషయంలో కావచ్చు, ఇతర కంపెనీలు రావడం ఎంతవరకు అభివృద్ధికి ఈ కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది?
గూగుల్ రావడం అనేది సామాన్యమైన విషయం కాదు అసలు. అది ఎవరైనా ఏ ఎడ్యుకేటెడ్ పర్సన్ అయినా చాలా స్వాగతిస్తున్నారు దాన్ని. ఎందుకంటే గూగుల్ లాంటి సంస్థ ఇక్కడ డేటాబేస్ ఏర్పాటు చేయడం.
ఇప్పుడున్న పారిశ్రామిక వాటి ద్వారా ఫార్మసీ ప్రాజెక్ట్స్ ద్వారానే ఆల్రెడీ భూగర్భంలోని నీరు కలుషితం అయిపోతుంది. తాగునీటి విషయం
నేను మొదట్లో అధికారంలో 2014-19లో కానీ, 19-24 కానీ, ఇప్పుడు కానీ, నేను ఇప్పుడు ఈరోజు కూడా నేను కంపెనీల మీద అదే చెప్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వ్యవహార శైలి మీద కావచ్చు, లేదంటే అసెంబ్లీకి రాకుండా మాట్లాడడం కావచ్చు, మొన్న జరిగిన మొంథా తుఫాన్కి సంబంధించి ఆయన చేసిన వ్యాఖ్యలు అంటే ఎట్లా ఉంది ఆయన వ్యాఖ్యలు కావచ్చు, లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఎట్లా ఉంటుంది ఫ్యూచర్?
ఈరోజు వాళ్ళు 11 మంది ఎమ్మెల్యేలతో గెలిచి ఈరోజు ఒక్కరోజు కూడా అసెంబ్లీకి రాకపోతే మరి వాళ్ళకి ప్రజల సమస్యలు ఏ విధంగా పట్టించుకుంటున్నారు?
chandrababu naidu గారి పనితీరు ఎట్లా ఉంది? కూటమి సీఎంగా రాష్ట్రానికి ఆర్థిక సంబంధించిన విషయాల్లో కావచ్చు, సాగునీటి విషయంలో ఆయన కృషి విషయంలో మీ ఒపీనియన్ ఏంటి?
సార్, ప్రజలు ఏ రకంగా అయితే chandrababu naidu గారి మీద నమ్మకం పెట్టుకున్నారో అదే నమ్మకంతో chandrababu naidu గారు 100% అంతకన్నా 1000 టైమ్స్ ఎక్కువ చేస్తున్నారు. ఆయన ఈ వయసులో కూడా ఆయన బుర్ర ఎట్లా పనిచేస్తుందంటే ఆయన విజను.
రామతీర్థం సంబంధించి ఇష్యూ జరిగినప్పుడు నెల్లిమర్ల కాన్స్టిట్యున్సీలో మీ పాత్ర ఏంటి? దాని విషయంలో మీరు నిరాహార దీక్ష కూడా చేసి సంబంధించి ఆధ్యాత్మిక విషయంలో కావచ్చు, సనాతన ధర్మం మీద దాడి కావచ్చు, ఎవరు ఉన్నారు ఆ విషయంలో మీరు ఎట్లాంటి కృషి చేశారు?
2020లో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉండగా మనకి ఆంధ్రప్రదేశ్కి రెండో అయోధ్య అయినటువంటి రామతీర్థంగా భావిస్తాం. అటువంటి రామతీర్థంలో కొండ మీద ఉన్నటువంటి రామాలయంలో
మీ సామాజిక వర్గానికి సంబంధించి చూస్తే ఓట్లు లేవు అక్కడ, కానీ చాలా తక్కువ ఓట్లు ఉన్నాయి. అట్లాంటిది మీ విజయం ఎలా సాధ్యమైంది?
ఈరోజు ఎన్నికలు, ఎలక్షన్లు ఇవన్నీ కూడా సామాజిక వర్గాలన్నీ కూడా కేవలం సీట్ల కోసమే సామాజిక వర్గాలు తప్పించి.
నమస్కారం ఈశ్వరరావు గారు.
నమస్తే వంశీ గారు.
అంటే మీ ప్రాంతానికి సంబంధించి వైజాగ్కి సంబంధించి గూగుల్ విషయంలో కావచ్చు, ఇతర కంపెనీలు రావడం ఎంతవరకు మీ ప్రాంతం అనేది ఎక్కువగా ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధికి ఈ కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది?
తప్పకుండా అండి. గూగుల్ రావడం అనేది సామాన్యమైన విషయం కాదు అసలు. అది ఎవరైనా ఏ ఎడ్యుకేటెడ్ పర్సన్ అయినా చాలా స్వాగతిస్తున్నారు దాన్ని. ఎందుకంటే గూగుల్ లాంటి సంస్థ ఇక్కడ డేటాబేస్ ఏర్పాటు చేయడం అంటే మొత్తం ఇక్కడ ఉన్నటువంటి కంపెనీలు, IT కంపెనీలు ఇంకెన్నో వేల కంపెనీలు ఇక్కడికి వచ్చే పరిస్థితి ఉంది. గూగులే వచ్చిందంటే ఇప్పుడు ఇదివరకు అమెరికాకే పరిమితమైన గూగుల్ ఈరోజు ఇండియాలో, ఆంధ్రప్రదేశ్లో, ఉత్తరాంధ్ర విశాఖపట్నంకి వచ్చింది అంటే ఎంత మరి మిగతా కంపెనీలు అన్నీ కూడా ఆలోచిస్తాయి కదండి, గూగుల్లో వెళ్తే మనం ఎందుకు వెళ్ళకూడదు అక్కడికి. సో డెఫినెట్గా ఉత్తరాంధ్ర ప్రాంతం అంతా కూడా టెక్నాలజీ విషయంలో డెఫినెట్గా సాఫ్ట్వేర్ రంగం ఇంకా అభివృద్ధి చెందుతుంది. అలాగే ఇంకెన్నో ఉద్యోగ అవకాశాలు వస్తాయి. చాలా క్లియర్గా ఉందండి, అందరికీ తెలిసింది.
మీ ప్రాంతంలో ఉన్న టూరిజం డెవలప్మెంట్ కన్నా అవకాశం ఉందా?
చాలా ఎక్కువ ఉందండి టూరిజం. మాకు కోస్టల్ ఏరియా మాకు అది సుమారు 70 మా నియోజకవర్గంలో 35 కిలోమీటర్ల పైగా సముద్ర తీర ప్రాంతం ఉంది.
మీ నియోజకవర్గం సముద్ర తీరం
సో మేము వాటికి కూడా ఆహ్వానిస్తున్నాం. మేము కలెక్టర్ గారితో మాట్లాడుతున్నాం, ఎవరైనా టూరిజం ప్రాజెక్టులు పెట్టేవారు వస్తే మనం వాళ్ళకి అనువైన సైట్లు ఇచ్చి చేద్దామని చెప్పి ఇంకా ఎన్నో పరిశ్రమలు రావడానికి కూడా మేము చేస్తున్నాం. అంతేకాదండి, మా ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఒక ఇండస్ట్రియల్ హబ్ అంటే ఒక ఎంఎస్ఎంఈ పార్క్ చేద్దామనేది ఒక ఆలోచన మాకు.
ఎంఎస్ఎంఈ.
ఎంఎస్ఎంఈ పార్కు అది కూడా ఈ మా టర్మ్లో అది చేస్తే చాలా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు కానీ అంటే నాన్ పొల్యూటెడ్ కంపెనీస్ని తీసుకొద్దామని.
కానీ గతంలో ఇప్పుడున్న పారిశ్రామిక వాడ ద్వారా ఉన్న ఫార్మసీ ప్రాజెక్ట్స్ ద్వారానే ఆల్రెడీ భూగర్భంలోని నీరు కలుషితం అయిపోతుంది. తాగునీటి విషయంలో కానీ పర్యావరణానికి చాలా ఇబ్బందులు ఉన్నాయంటున్నారు.
నేను చెప్పింది 100% కరెక్ట్. చాలా ఇబ్బందులు. నేను మొదటి నుంచి నేను ఈ రోజు నుంచి కాదండి, నేను మొదట్లో అధికారంలో 2014-19లో కానీ 19-24 కానీ ఇప్పుడు కానీ నేను ఇప్పుడు ఈ రోజు కూడా నేను కంపెనీల మీద అదే చెప్తున్నాను, మీరు ఎంత పొల్యూషన్ తగ్గించాలంటే తగ్గించండి, ప్రజలకు ఇబ్బంది పెట్టే పరిస్థితులు తేకండి.
మరి వీటిని ఏమైనా మీరు అడ్రస్ చేశారా వాటికి సంబంధించి?
మీ ఏదైతే వేస్ట్ వాటర్ ఉందో దాన్ని అక్కడే మీరు శుద్ధి చేసి కర్మాగారాలు ఉంటాయి, డీసెంట్రలింగ్ ప్లాంట్స్ ఉంటాయి, వాటిని అన్నింటినీ క్లీన్ చేసి మీరు సముద్రంలో వదలండి. అంతేగాని బయటకు వదిలి ప్రజలకు ఇబ్బంది కలిగిన పరిస్థితులు తేవద్దు. ఇప్పుడు పరిశ్రమ పెట్టుకున్నాక వాళ్ళకి కావాల్సిన నీరు వాతావరణం ఇవ్వకపోతే మరి ఎక్కడి నుంచి నీరు వస్తుంది? అక్కడ పరిశ్రమ పెట్టిందే అక్కడ నీరు వస్తుందని.
అవును.
భూగర్భ జలాలు తప్పదు, మరి భూగర్భ జలాలు ఇంకుతుంటాయి. కానీ దానికి మళ్ళీ అందుకనే వేస్ట్ వాటర్ని జాగ్రత్తగా మళ్ళీ యూటిలైజ్ చేసుకొని చేయాలనేది ఒక ప్లాను. దానికోసం ప్రభుత్వం నుంచి కూడా ఒక పెద్ద ప్రాజెక్ట్ ఎల్ఎన్టీ నుంచి, ఎల్ఎన్టీ లాంటి సంస్థ నుంచి పెద్ద డీసెంట్రలైజేషన్ ప్లాంట్ ఒకటి ఏర్పాటు చేస్తున్నారు త్వరలో. దానికి కూడా అందుకే నేను ఏం చేశానంటే మళ్ళీ ఇప్పుడు పెట్టే ఎంఎస్ఎంఈ పార్క్ కూడా మళ్ళీ ఇటువంటి పొల్యూటెడ్ కంపెనీలకు కాకుండా, రెడ్ జోన్లో ఉన్న కంపెనీలకు కాకుండా కేవలం మినిమం ఆరెంజ్ జోన్ ఉన్న కంపెనీలకి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు కానీ, చిన్న చిన్న ఎంఎస్ఎంఈ కంపెనీలు కానీ అటువంటివన్నిటికీ కూడా అనుగుణంగా ఉండే విధంగా ఒక 200 నుంచి 300 ఎకరాల్లో ఒక పార్క్ తయారు చేద్దామనేది ఆలోచన ఉంది. దానికి అనుగుణంగా పనులు సాగుతున్నాయి సార్.
జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వ్యవహార శైలి మీద కావచ్చు, లేదంటే అసెంబ్లీకి రాకుండా మాట్లాడడం కావచ్చు, మొన్న జరిగిన మొంథా తుఫాన్కి సంబంధించి ఆయన చేసిన వ్యాఖ్యలు అంటే ఎట్లా ఉంది, ఆయన మీరు ఎట్లా చూస్తారు ఆయన వ్యాఖ్యలు కావచ్చు, లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఎట్లా ఉంటుంది ఫ్యూచర్?
సార్, ఫ్యూచరు అనేది వాళ్ళకి తెలుసు. ఈరోజు వాళ్ళు 11 మంది ఎమ్మెల్యేలతో గెలిచి ఈరోజు ఒక్కరోజు కూడా అసెంబ్లీకి రాకపోతే మరి వాళ్ళకి ప్రజల సమస్యలు ఏ విధంగా పట్టించుకుంటున్నారు? అసెంబ్లీ దేనికోసం సార్? ప్రజా సమస్యల్ని చెప్పే వేదిక అది, ప్రభుత్వానికి చెప్పే వేదిక. మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఇప్పుడు అధికారం లేకపోవచ్చు, మీరు ప్రతిపక్ష నాయకుడు హోదా లేకపోవచ్చు, కానీ మీరు వస్తే మేము ప్రతిపక్షంగానే మిమ్మల్ని భావిస్తామే. మీరు వచ్చి మా పక్కన కూర్చుంటే చాలా సంతోషంగా ఉండి ప్రజా సమస్యలు మాతో పాటు ఈరోజు కూటమిలో ఉన్న ఎమ్మెల్యేలు అందరమీ కూడా 164 మంది ఎమ్మెల్యేలు కూడా మా తాలూకు సమస్యల్ని మేము ఎక్కడ దాచుకోకుండా బహిర్గతంగా చెప్పగలుగుతున్నాం అసెంబ్లీలో. అలాగే మీరు చెప్పండి, నా నియోజకవర్గంలో ఇన్ని సమస్యల్ని నేను సుమారు ఈ సంవత్సరంన్నర కాలంలో జరిగిన 4 సెషన్స్లో కూడా సుమారు నేను ఒక 30 సార్లు మాట్లాడి ఉంటాను అసెంబ్లీలో. ఒక కొత్త ఎమ్మెల్యేగా నేను 30 సార్లు మాట్లాడి ఉంటాను, అన్ని సమస్యల మీద నేను మాట్లాడగలిగాను. అటువంటిటప్పుడు మీరెందుకు మాట్లాడకూడదు? మీరు కూడా వచ్చి, అంటే మీ నియోజకవర్గంలో అసలు సమస్యలే లేవా? అసలు మీకు ప్రజలు ఎందుకు ఓట్లేసి గెలిపించారు? మీరైతే ఇంకా డెవలప్మెంట్ చేస్తారు, ఇంకా బాగుంటుందని కదా వేశారు. మరి అటువంటి సమస్యను కూడా మీ నియోజకవర్గంలో ఉన్న సమస్యను కూడా మీరు ప్రభుత్వానికి తెలియజేయకపోతే మీ రాజకీయం ఏంటి అని నేను అడుగుతున్నా. అంత దీనస్థితికి వెళ్ళిపోకూడదు, అంత భయపడిపోకూడదు. మేము ఎవరు కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం, రండి రండి మాతో కూర్చొని.
కానీ ప్రతిపక్ష నాయకుడిగా స్వేచ్ఛ ఇవ్వట్లేదు, మీటింగ్లు కావచ్చు, జన సమీకరణాలు కొంతే రావాలని చెప్పడం, ఇది ఎంతవరకు ప్రజాస్వామ్యంలో కరెక్ట్ అండి?
సార్, మీరు ఏది ఉన్నా మనకు ఒక వేదిక ఉంది. అసెంబ్లీలో సభ్యులందరమే మాట్లాడుకునే వేదిక అసెంబ్లీ వేదిక. అటువంటి అసెంబ్లీకి వచ్చి మీ సమస్య ఎటుంటే మాట్లాడితే ప్రజలందరికీ తెలుస్తుంది. మీరు ఇంట్లో కూర్చొని మైక్ పెట్టుకొని మాట్లాడి నన్ను అక్కడికి వెళ్ళనివ్వట్లేదు, ఇక్కడికి వెళ్ళట్లేదు, పబ్లిక్ న్యూసెన్స్ చేస్తామంటే ఎక్కడ ఎవరు ఒప్పుకోరు. ముందుగా మనకి పర్మిషన్ తీసుకోమంటారు.
పర్మిషన్
ఎక్కడికి వెళ్ళినా అది కామన్ కదండి. ఏదైనా ఒక రాజకీయ పార్టీ ఏదైనా ఒక బహిరంగ సభ ఏర్పాటు చేయాలన్నా, ఏదైనా చేయాలంటే ముందుగా పర్మిషన్, పోలీస్ పర్మిషన్ తీసుకోవాలి. ఎందుకు పెడుతున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం, రూట్ మ్యాప్ ఇవ్వాలి. రేపు అతనికి కూడా ఏ ఇబ్బందులు కలగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళినా అతనికి కూడా రక్షణ కల్పించాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. అది ప్రభుత్వం తాలూకు ఆలోచన తప్పించి ఏదో అతన్ని ఇబ్బంది పెట్టాలనే ఆలోచన ఎక్కడా ప్రభుత్వానికి ఉండదు.
ఉండదంటారు. మీరు నియోజకవర్గ ప్రజలకు చెప్పాలనుకునేది ఏంటి ఈ సందర్భంగా?
నియోజకవర్గ ప్రజలు నిజంగా నాకు ఒక మంచి అవకాశం ఇచ్చారు. ఎప్పుడు ఎవరికి ఇవ్వని అవకాశం నాకు ఇచ్చారు. సామాజిక వర్గం చూడకుండా, రాజకీయాలు చూడకుండా, పార్టీలు చూడకుండా కమలంతో మొదటిసారి నన్ను అక్కడ సుమారు 29,000 ఓట్ల మెజార్టీతో నన్ను గెలిపించి అసెంబ్లీకి పంపించారు. నిజంగా వాళ్ళ రుణం నేను తీర్చుకోలేనిది. నేను తప్పకుండా అసెంబ్లీలో వాళ్ళు చూస్తున్నారు. ఇప్పుడు కొత్త ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా నాకు ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు 30 సార్లు మాట్లాడే అవకాశం నాకు కల్పించారంటే ప్రతి విషయాన్ని కూడా నేను అసెంబ్లీలో ప్రస్తావించడం జరుగుతుంది మా ఎచ్చెర్ల నియోజకవర్గం. అలాగే ప్రతిసారి గౌరవ ముఖ్యమంత్రి గారిని, pawan kalyan గారిని, ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారిని, అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారిని కలిసి మా సమస్యలన్నీ చెప్పడం, వాళ్ళు దానికి సరైన మనకు గైడెన్స్ ఇచ్చి ముందుకెళ్ళి ఇట్లా వెళ్ళండి, ఇట్లా వెళ్ళండి అని చెప్పడం ఇట్లా జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో ఎచ్చెర్ల నియోజకవర్గాన్ని నేను ఒక పూర్తి ఎంప్లాయ్మెంట్, ప్రతి ఎక్కడికి వెళ్తే ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. ఇప్పుడు ఎక్కడైనా చూస్తున్నాం మనం, బాంబే వెళ్తే ఎవరికైనా ఉద్యోగం దొరుకుతుంది, లేదంటే ఢిల్లీ వెళ్తే ఒక ఉద్యోగం దొరుకుతుంది, అంటే సిటీస్ మెట్రో సిటీస్కి వెళ్తే హైదరాబాద్ వస్తే ఒక ఉద్యోగం దొరుకుతుందని అనుకుంటాము. అట్లా ఎచ్చెర్ల నియోజకవర్గంలో జరగాలి. ఈ ఎడ్యుకేషన్ ఎక్కడ బాగుంటుంది అంటే హెచ్ఎల్ఎల్లో బాగుంటుంది. మొత్తం రాష్ట్రంలో ఇప్పుడు మామూలుగా IIIT coaching, IIT coaching ఎక్కడంటే గబుక్కున ఎవరైనా చెప్తారు కోటా వెళ్ళండి, రాజస్థాన్ వెళ్ళండి అంటారు. అట్లా ఎచ్చెర్ల నియోజకవర్గాన్ని చేయాలండి. ఎక్కడ బాగుంటుంది ఒక మంచి ఎడ్యుకేషన్ ఎక్కడ బాగుంటుంది అంటే ఎచ్చెర్ల వెళ్ళండి అని. అలాగే ఎంప్లాయ్మెంట్ కావాలంటే హెచ్ఎల్లో ఉన్న వెళ్ళండి. అట్లా విధంగా నేను తయారు చేయాలనేది నా ఆలోచన.
అట్లా చేయాలనేది మీ ఆలోచన.
ఎస్ ఎస్
ఓవరాల్గా వైద్యానికి సంబంధించి మీరు చెప్పలేదు. వైద్యానికి మీ దగ్గర ఎట్లాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి? కుగ్రామాల్లో కావచ్చు, మండల ప్రాంతాల్లో కావచ్చు, ఏ విధంగా వైద్యానికి ఫెసిలిటీస్ ఇస్తుంది?
ప్రతి మండలంలో కూడా పిహెచ్సి ఉంది. రణస్థలంలో పిహెచ్సితో పాటు ఒక సిహెచ్సి కూడా ఉంది. 30 పడకల ఆసుపత్రి ఉంది. వైద్యానికి సాధ్యమైనంత వరకు కూడా అందరూ కూడా ప్రభుత్వ వైద్యం సక్రమంగా అందుతుంది. అక్కడ ఎక్కడా కూడా ఏ ఇబ్బంది లేదు, అందరూ కూడా సంతోషంగా ఉన్నారు.
ఒక్క సిహెచ్సి సరిపోదు కదా, మరి మిగతా చోట్ల కూడా కావాలి కదా.
ఒక సిహెచ్సి ఉంది. ఒక సిహెచ్సి అందుకే 30 పడకల హాస్పిటల్ ఉందండి. 30 పడకల హాస్పిటల్ లేని నియోజకవర్గాలు చాలా ఉన్నాయి ఇప్పటికి కూడా.
అంతేలేండి.
కానీ 30 పడకల హాస్పిటల్ ఉంది. అది కూడా మేము 2014-19 సమయంలో దాన్ని 10 పడకల హాస్పిటల్ని 30 పడకల హాస్పిటల్ చేపించాం.
మీ టైంలో చేశారా జగన్?
దాన్ని మళ్ళీ ఇప్పుడు 30 నుంచి 100 పడకల హాస్పిటల్కి శాంక్షన్ అయిపోయింది. ఫైనాన్షియల్ అప్రూవల్ కోసం పెండింగ్ ఉంది. ఫైనాన్స్ అప్రూవల్ వస్తే తప్పకుండా అది 100 పడకల హాస్పిటల్ అవుతుంది. అలాగే డిగ్రీ కాలేజ్ ఎప్పటి నుంచో 30 సంవత్సరాలు పెట్టి మా సీనియర్ ఎమ్మెల్యేలు అందరూ కూడా డిగ్రీ కాలేజ్ తేవాలనుకున్నారు, అవ్వలేదు.
కొట్లాడారు దానికోసం కావాలని శాంక్షన్.
అది కూడా ఇప్పుడు శాంక్షన్ అయింది, భవిష్యత్తులో శాంక్షన్ అయిపోయింది. అది కూడా ఫైనాన్షియల్ అప్రూవల్ కోసం పెండింగ్ ఉంది. ఎడ్యుకేషన్ వైజ్గా ఎడ్యుకేషన్ హబ్గా ఉండాలి. ఎంప్లాయ్మెంట్కి కూడా పలానా దగ్గరికి వెళ్తే మంచి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. ఏ చదువు చదువుకున్నా వాళ్ళు బీఎస్సీ చదువుకున్నా, ఇంజనీరింగ్ చదువుకున్నా, ఏ చదువు చదువుకున్నా హెచ్ఆర్లు వెళ్తే ఏదో ఒక ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది నాకు భరోసా వచ్చే విధంగా అక్కడ నా చేయాలనేది నా ఆలోచన. దానికోసం మనం అందరితో కలిసి పనిచేస్తున్నాం.
chandrababu naidu గారి పనితీరు ఎట్లా ఉంది? కూటమి సీఎంగా రాష్ట్రానికి ఆర్థిక సంబంధించిన విషయాల్లో కావచ్చు, సాగునీటి విషయంలో, ఆయన కృషి విషయంలో మీ ఒపీనియన్ ఏంటి?
సార్, ప్రజలు ఏ రకంగా అయితే chandrababu naidu గారి మీద నమ్మకం పెట్టుకున్నారో అదే నమ్మకంతో chandrababu naidu గారు 100% అంతకన్నా 1000 టైమ్స్ ఎక్కువ చేస్తున్నారు. ఆయన ఈ వయసులో కూడా ఆయన బుర్ర ఎట్లా పనిచేస్తుందంటే ఆయన విజను ఒక 25-30 సంవత్సరాల కుర్రాడు ఆలోచనలు ఎట్లా ఉంటాయో అట్లా పరిగెడుతున్నాయి ఆయన ఆలోచన. ఎప్పుడు ఎక్కడెక్కడ ఖాళీ ఉండదు, మమ్మల్ని ఖాళీగా ఉంచరు. కంపల్సరీ ఏదో ఒకటి చేయాలి, చేయండి చేయండి ముందుకు తెస్తున్నారు. మరి గత సెషన్లో లాస్ట్ ఆయన మాట్లాడిన తర్వాత నేను మళ్ళీ మైక్ తీసుకొని మాట్లాడడం చెప్పడం జరిగింది. సార్, ఇటువంటి ఈరోజు 80 మంది ఎమ్మెల్యేలు, కొత్త ఎమ్మెల్యేలు ఉన్నాం, మొదటిసారి ఎన్నికైన ఎమ్మెల్యేలు. ఈరోజు మాకు చూస్తుంటే ఇది ఒక అసెంబ్లీ హాల్లాగా లేదు, అసెంబ్లీ హాల్లాగా లేదు, ఇది ఒక బిజినెస్ స్కూల్లో ఉందని చెప్పాను ఆయన.
అవును.
ఎందుకంటే ఆయన అక్కడ మాకు రోజుకు 2 గంటల పాటు సాయంకాలం 4 గంటల నుంచి 6 వరకు ఆయన స్టాండింగ్ నిలబడి ఒక్క సెకండ్ కూడా ఒక మంచినీళ్ళు తాగకుండా నిలబడి అట్లా ఆయన మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అది నా ప్రొఫెసర్ లాగా మేమంత స్టూడెంట్లు అంత చక్కగా, అంటే అంత విజనరీ ఎవరికి ఉంటుంది సార్ అసలు నిజంగాను. అటువంటి నిజంగా ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు అందరం కూడా చాలా హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే అంత దీనిగా ట్రైనింగ్ ఎక్కడో మీరు నార్మల్గా మీ ఎమ్మెల్యేలు ట్రైనింగ్ ఇస్తారు 1 or 2 days, ఆ 1 or 2 డేస్లో ట్రైనింగ్ అయిపోయి చేసేదే కన్నా ఆయన రోజు ఇస్తున్న ట్రైనింగ్ అక్కడ ఆయన అనుభవం మొత్తం రాష్ట్రం మొత్తం నీటిపారుదల మీద ఎట్లా వెళ్ళాలి, మాకు పీపీటీలు వేసి ఎక్కడి నుంచి పోలవరం నుంచి ఎక్కడి నుంచి ఎక్కడికి ఎట్లా వెళ్తుంది, ఏం చేస్తుంది.
ఆయన దగ్గర నుంచి.
అలాగే ఇంతవరకు ఎప్పుడు IT hub computer రంగం అని మాట్లాడే సీఎం గారు ఈరోజు లాజిస్టిక్స్ కోసం, భవిష్యత్ అంతా లాజిస్టిక్స్ మీద డెవలప్మెంట్ ఉంది, దాన్ని ముందుగానే అందిపుచ్చుకొని ఈరోజు ప్రపంచం మొత్తం లాజిస్టిక్స్ మీద డిపెండ్ అయి ఉంది. దానికి మనకి మన ఆంధ్రప్రదేశ్ సుమారు 750 కిలోమీటర్ల మేర మనకి సముద్ర తీర ప్రాంతం ఉంది. దాన్ని ముందుగానే ఊహించి దాన్ని మనం వాటర్ రైవులు పెట్టడం కానీ, లాజిస్టిక్స్ని ఇంప్రూవ్ చేస్తే ఎంప్లాయ్మెంట్ పెరగడం కానీ, ఆర్థిక వనరులు పెరగడం కానీ, వీటన్నిటి మీద మాకు ముందుగానే చెప్పి క్వాంటమ్ కంప్యూటర్స్ కోసం మాట్లాడే సీఎం ఆంధ్ర ఇండియాలో ఎవరైనా ఉన్నారంటే అసలు ముందు ఇప్పటి వరకు కంప్యూటర్ నాలెడ్జ్ కొంత ఉన్న మనిషికి కూడా క్వాంటమ్ కంప్యూటర్స్ అంటే ఇంకా పూర్తిగా తెలియని, ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంక ఇంతవరకే మాట్లాడుతుంది.
తెలియని పరిస్థితి.
నేను ఎందుకన్నా ముందు ఓ స్టెప్ వేసి క్వాంటమ్ కంప్యూటర్స్ కోసం ఎక్స్ప్లెయిన్ చేసే స్థితిలో ఉన్నారంటే అసలు ఆయన తెలివితేటలు, ఆయన భవిష్యత్తు కోసం, ఆయన ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ప్రతినిత్యం ఏదో ఒకటి చెయ్యాలి, ఎలా చేస్తే బాగుంటుంది. నెంబర్ 1 మన వికసిత భారత్ 2047 గౌరవ ప్రధానమంత్రి గారి లక్ష్యం ఏదైతే ఉందో ఆ రోజుకల్లా వికసిత ఆంధ్రప్రదేశ్ చేయాలన్నది గౌరవ ముఖ్యమంత్రి గారి లక్ష్యం. మన ప్రధానమంత్రి గారు మనకి ఇక్కడికి వచ్చినప్పుడు కూడా, కర్నూలు వచ్చినప్పుడు కూడా, కర్నూలులో ఆయన చివరిగా మాట్లాడిన మాట వికసిత్ భారత్ వికసిత్ ఆంధ్రప్రదేశ్తోనే సాధ్యమవుతుందని చెప్పారు. ఎంత పెద్ద మాట సార్ అది, చాలా పెద్ద మాట.
అవును, చాలా పెద్ద మాట.
లోతుగా ఆలోచించేవారైతే అంటే వికసిత భారత్ సాధించాలంటే ముందుగా వికసిత ఆంధ్రప్రదేశ్ సాధించాలి.
ముందు ఇక్కడి నుంచే మొదలు.
దానికి మేము కట్టుబడి ఉన్నాం, భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉంది, ఎన్డీఏ కూటమిలో కలిపి పనిచేస్తామని చాలా దీర్ఘమైన డీప్ స్టేట్మెంట్ ఇచ్చారు ఆయన. ఎవరు కూడా అంత డీప్ స్టేట్మెంట్ ఎవరు.
సో ఈశ్వరరావు గారు, మీరు ఆధ్యాత్మికంగా మీ ప్రయాణం ఎట్లా ఉంటుంది? ఆధ్యాత్మిక దేవాలయాలు కావచ్చు, లేదంటే మీ ప్రయాణంలో ఈ దేవుళ్ళకి సంబంధించిన అంశాల్లో మీరు ఇచ్చే ప్రాధాన్యత ఏంటి?
సనాతనమైన భారతదేశం హైందవ సంప్రదాయం, సనాతన హైందవ సంప్రదాయంలో మొదటి నుంచి మనం హైందవ సంప్రదాయానికి పెద్దపీట వేస్తూ వచ్చాం. హైందవ ధర్మాన్ని పట్టుకొని వెళ్తున్న కుటుంబం మాది. అంచేత హైందవ ధర్మం కోసం మనం ఏదైనా త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండే కుటుంబంలో పుట్టిన వాడిని ఆ విధంగానే మా ప్రయాణం సాగుతుంది. మొదటి ప్రయారిటీ సనాతన ధర్మానికి ఇస్తాం. ఆ సనాతన ధర్మాన్ని పట్టుకుని వెళ్తున్నాము.
బీజేపీలో రావడానికి అదేనా కారణం?
బీజేపీ రావడానికి కారణం సనాతన ధర్మం ఒక్కటే కాదు. నేను తెలుగుదేశం పార్టీలో పనిచేశాను. నా ఒడిదొడుకుల్ని తట్టుకోలేక తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ నన్ను చేస్తున్న వేధింపులను తాళలేక, నన్ను బ్రతకడం కోసం, నన్ను నేను రక్షించుకోవడం కోసం, నన్ను నా కార్యకర్తలను రక్షించుకోవడం కోసం నేను బీజేపీలో చేరడం జరిగింది. అసలు నా మొదటి ప్రయాణం 1989లోనే నేను ఏబీవీపీ కార్యకర్తని.
మీరా సంఘలో కూడా ఉన్నారా?
నేను అది ఎవరికి చాలామందికి తెలియదు. అవును, ఏబీవీపీ కార్యకర్తను నేను. అప్పటి నుంచి ఏబీవీపీలో ఉన్నాను నేను.
ఓకే.
తర్వాత నేను తెలుగుదేశం పార్టీలో chandrababu naidu గారి పిలుపు మేరకు తెలుగుదేశం పార్టీలో పనిచేయడం, ఆ తర్వాత వేధింపులు తాళలేక బీజేపీలోకి వెళ్ళడం, బీజేపీలోకి వెళ్ళగానే కనెక్టివిటీ బాగా ఈ రెండు కూడా సింక్రనైజ్ అయిపోవడం.
రామతీర్థం సంబంధించి ఇష్యూ జరిగినప్పుడు నెల్లిమర్ల కాన్స్టిట్యున్సీలో మీ పాత్ర ఏంటి, దాని విషయంలో మీరు నిరాహార దీక్ష కూడా చేసి సంబంధించి ఆధ్యాత్మిక విషయంలో కావచ్చు, సనాతన ధర్మం మీద దాడి కావచ్చు, ఎవరున్నారు ఆ విషయంలో మీరు ఎట్లాంటి కృషి చేశారు, మీరు బాగా ఆ విషయంలో ఫైట్ చేశారని విన్నాం, దాని గురించి ఒక్కసారి.
2020లో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉండగా మనకి ఆంధ్రప్రదేశ్కి రెండో అయోధ్య అయినటువంటి, మొదటి అయోధ్య అయితే అక్కడైతే రెండో ఆంధ్రప్రదేశ్లో అయోధ్య రామతీర్థంగా భావిస్తాం. అటువంటి రామతీర్థంలో కొండ మీద ఉన్నటువంటి రామాలయంలో డిసెంబర్ 27 అనుకుంటా కరెక్ట్గా, ఆ రాత్రి అర్ధరాత్రి ఎవరో దుండగులు వెళ్ళి, తెలియని వ్యక్తులు వెళ్ళి రాముడు వారి శిరస్సుని కట్ చేసేయడం జరిగింది. తెల్లవారి ఉదయం పూజకి వెళ్ళిన పంతులు గారు చూసి బాధతో అది కిందకు వచ్చి చెప్పడం, అది మాకు తెలిసేపాటికి సాయంకాలం 4, 3, 4 ప్రాంతంలో పబ్లిక్కి అందరూ తెలిసింది, అంతవరకు తెలియదు. తెలిసిన వెంటనే నేను ఎక్కడ ఉన్నవాడినైనా రామభక్తుడిగా, రామాయణం చదువుకున్న మనిషిగా, మేము రాముడి మాలలు వేసే వ్యక్తిగా మేము అక్కడికి ఇమీడియట్గా నా అనుచరులు ముగ్గురు నలుగురు ఉంటే వేరే పని మీద వెళ్తున్నాం, ముగ్గురు నలుగురితో నేను ఆ ప్రదేశానికి బీజేపీలోనే ఉన్నానండి, అరే బీజేపీలోనే ఉన్నాం.
అప్పుడు మీరు బీజేపీలోకి వచ్చారా? జస్ట్ అప్పుడు స్టార్టింగ్
అక్కడికి వెళ్ళిపోవడం, అక్కడికి వెళ్తే పోలీసులు మమ్మల్ని పైకి వెళ్ళనీయకుండా అడ్డుకోవడం, చాలామంది అక్కడ గుమికూడు ఉన్నారు, అన్ని పార్టీలు కార్యకర్తలు వచ్చారు కానీ ఎవరు పైకి వెళ్ళే సాహసం చేయట్లేదు. పోలీసులు మాత్రం పైన ఎస్పీ గారు ఉన్నారు, ఇన్వెస్టిగేషన్ అవుతుంది, ఎవరు వెళ్ళడానికి వీల్లేదన్నారు. మేము పోలీసులను కూడా తోసుకొని మేము ముందుకెళ్ళడం జరిగింది. ఇది మాకు రాముడికి జరిగిన ఇటువంటి దుశ్చర్యలో మీరెవరు మమ్మల్ని అడ్డుకోవడానికి అని చెప్పి మేము ముందుగానే పోలీసుల్ని తోసుకుంటూ ముందుకెళ్ళడం జరిగింది.
అవును
మాతో పాటు అందరూ కూడా పైకి రావచ్చారు. అక్కడ చూస్తే సన్నివేశం చూస్తే పంతులు గారు నేను చూసి ఆ సన్నివేశం, రాముడు ఎప్పుడు ప్రతిరోజు రాముడు పూజ చేసి రాముడు రామాయణం చదువుకునే మనిషికి ప్రతి కళ్ళ ముందు రాముడు కనిపిస్తాడు. అటువంటి రాముడి తాలూకు శిరస్సు లేని విగ్రహాన్ని చూడాలంటే అది ఒక భయంకరమైన సంఘటన ఈరోజు కూడా.
అవును అవును
అంటే అది చూస్తే ఎట్లా ఉంటుందంటే వంశీ గారు, నిజంగా తండ్రిని తల లేకుండా మొండెని చూస్తే ఎట్లా, కన్న కొడుకుని తల లేకుండా మొండెని చూస్తే ఎట్లా ఉంటుందో అంత బాధ అనిపిస్తుంది.
అవును
పంతులు గారు నేనైతే ఒకరినొకరిని పట్టుకొని నేర్చుకున్నాం ఆ పరిస్థితిని చూసి.
మీరు ఆయన
అక్కడికక్కడే తల నేలకేసి కొట్టుకొని చావాలనిపించిన పరిస్థితి, అంత బాధ విషాదకరమైన పరిస్థితి ఇంకెక్కడ ఉండదేమో జీవితంలో. ఎప్పుడు కూడా అటువంటి సంఘటన ఎప్పుడూ చూడకూడదు. అటువంటి విషాదకరమైన సంఘటన జీవితంలో ఎప్పుడూ కూడా ఎవరూ చూడకూడదు. హైందవ ధర్మాన్ని అనుసరిస్తున్న వ్యక్తి ఎవరు కూడా అటువంటి సంఘటన చూడలేరు. అక్కడికక్కడే కొండ రాయి మీద నెత్తి బద్దలు కొట్టుకొని చావాలనిపించిన పరిస్థితి. ఇంకా అక్కడే నన్ను వాదారిస్తున్న అనుచరులు ముగ్గురు నలుగురు ఉంటే వాళ్ళతో కలిపి కూర్చొని నేను ఇక్కడే ఉంటాను, ఇక్కడే నిరాహార చేస్తాను, మంచినీరు కూడా తీసుకున్న రాముడికి ఇట్లా చేసిన వ్యక్తుల మీద ఎవరైతే ఇట్లా దుండగులు ప్రవర్తించారో ఇటువంటి వారి మీద చర్యలు తీసుకునే విధంగా అంతవరకు నేను ఇక్కడ కదలను అని చెప్పి అక్కడికక్కడ మెట్ల మీద, గుడి మెట్ల మీద కూర్చుండిపోయాను. ఆ రాత్రి అంతా అక్కడే కూర్చున్నాం. పోలీసు వాళ్ళు మమ్మల్ని బయటికి తీసుకెళ్ళిపోవాలని ప్రయత్నం చేస్తే, మమ్మల్ని కిందకి లాక్కెళ్ళిపోవాలని ప్రయత్నం చేస్తే, మీరు మమ్మల్ని టచ్ చేస్తే కొండ మీద నుంచి కిందకి గెంతేస్తానన్నాను. అది 400 మీటర్ల కొండ హైట్ ఉంటుంది.
అవును.
సో పోలీసులు కూడా దగ్గరికి రాలేదు, అక్కడ కొండ మీద వదిలేశారు.
చాలా హైట్ ఉంటుంది.
అప్పటికప్పుడు నేను ఇలా కూర్చున్నాను తెలిసి ఆ రాత్రికి రాత్రి 10-11 కూడా ఒక 200 మంది నా అనుచరులు మా గ్రామాల నుంచి వచ్చి పైకి రావడం జరిగింది. ఎవరికి కూడా కనీసం మంచినీళ్ళు కూడా అందనీయకుండా ఆ కొండ మీద డిసెంబర్ 27, 28, 28 రాత్రి 400 మీటర్ల హైట్ కొండ మీద చల్లగాలు వేస్తుంటే అక్కడే అలా పడి ఉన్నాం. కానీ ఒక్క టవల్ కూడా మాకు అందుబాటులో రానియకుండా చేశారు. మంచినీళ్ళు కూడా రాని, గుంత తడారిపోతుంది, మంచినీళ్ళు కూడా రానియకుండా చేశారు ప్రభుత్వం, అప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం.
ప్రభుత్వమా? అప్పుడు గత ప్రభుత్వం. అవును, వైఎస్ఆర్సీపీ.
సో చాలా ఇబ్బంది పెట్టారు. తెల్లవారేసరికి సుమారు 2000 మంది మా చుట్టుపక్కల అనుచరులు, భక్తులు అందరూ వచ్చేసి నా ముందు కూర్చుండిపోయారు. చాలా ఇబ్బందికరమైన నన్ను వార్నింగ్లు ఇచ్చారు. మీరు ఇక్కడ లేస్తే వెళ్తే కాదు, కుదరదు, లేదా మీ మీద క్లోజ్ అయిపోయిన కేసులన్నీ మళ్ళీ తీర్పిస్తాం, మిమ్మల్ని రౌడీ షీట్ పెట్టిస్తాం, అది చేస్తాం, మీరు చేయవలసిందంత చేశారు, ఇంకా నన్ను ఏమీ చేయలేరు. నాకు ఇంతకున్నా నా తండ్రికి నా కొడుక్కి అన్యాయం జరిగితే అంతకన్నా అది అన్యాయం మరి ఇంకా నాకేమీ చేసిలేరు, నా హైందవ ధర్మానికి ఇంతకన్నా మీరు ఏమి చేసిలేరు, అంత దారుణంగా ఇచ్చేశారు అని చెప్పి మీరు ఇది ఎవరైతే రాముడి మీద ఇటువంటి దుశ్చర్య పాల్గొన్నారో అటువంటి వాడిని ముందు పట్టుకోండి, వాడి మీద ఇన్వెస్టిగేషన్ చేయండి, నేను ఇక్కడి నుంచి లేస్తానని చెప్తే అక్కడే 7 రోజుల పాటు నేను రాముల వారి పదాల దగ్గరే 7 రోజుల పాటు నిరాహార చేయడం.
ఇంకా అంతకు మించి
నేను నిరాహార చేస్తున్న సమయంలోనే గౌరవ chandrababu naidu గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఆయన వచ్చారు. ఆయన వస్తున్నారని తెలిసి అప్పటి వరకు పట్టించుకొని వైఎస్ఆర్సీపీ నాయకులు అంతవరకు ఎవరు కూడా ఈ 5-6 రోజుల్లో నేను అక్కడ ఉండగా ఎవరు కూడా, ఎవరు ఏ మంత్రి కూడా అక్కడికి వచ్చి చూడాల.
అసలు ఎవరు రాలా.
chandrababu naidu గారు వస్తున్నారు అనగానే chandrababu naidu గారికి ఈ క్రేట్ ఎక్కడ వెళ్ళిపోద్దానో అప్పటికప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ విజయసాయి రెడ్డి గారిని పంపించడం, chandrababu naidu గారిని క్యాన్వాయిని ఆపించి ఆయన ముందు ఆయన వచ్చి ఒక అరగంట ముందు వచ్చి ఆయన వెళ్ళి అది చూసి వెళ్ళిపోతూ మళ్ళీ ఇద్దరు ఎదురుపడడం, తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్లో తోపులాట, ఒక గందరగోళం జరగడం, ఇదంతా మేము ప్రత్యక్ష సాక్ష్యం.
అవును, ముందు ఆయన వచ్చి తోపులాట బాయి బాయి జరగడం.
అక్కడ ఆ రోజు మా టెంట్ ముందే, మేము కూర్చున్న టెంట్ ముందే ఇదంతా జరుగుతూ ఉంది. అంటే ఒక హైందవ సాంప్రదాయం మీద జరిగినటువంటి దాడిని కూడా ఖండించలేని పరిస్థితి వైఎస్ఆర్సీపీ వాళ్ళది. దాన్ని కూడా రాజకీయం చూసుకున్నారు తప్పించి ఎవరో కూడా దాన్ని కనీసం ఇటువంటి తప్పు జరగకూడదని ఎవరో ఒక మంత్రి కూడా వచ్చి స్టేట్మెంట్ ఇవ్వాలి. చాలా దారుణం అది. ఇటువంటి జరగకూడదు, ఇటువంటి జరిగిన వాళ్ళ మీద చర్య తీసుకుంటామని ఒక స్టేట్మెంట్ కూడా ఎవరు ఇవ్వలేని పరిస్థితి
ఇప్పుడు జరిగిందే దాని మీద దుండగుల విషయంలో కావచ్చు,
చేశారు. తర్వాత ఇన్వెస్టిగేషన్ ఏమో చేశారు, కొన్ని సీక్రెట్గా ఉంచామన్నారు, బయటకు చెప్పలేదు. సరే, ఏదైతే అయింది మళ్ళీ అక్కడ అదే ప్లేస్లో మళ్ళీ కొత్త దేవాలయాన్ని కట్టడం, కొత్త ప్రతిష్ఠ చేయడం జరిగింది.
కొత్త దేవాలయం కట్టడం ప్రతిష్ఠ చేయడం జరిగింది.
అంతవరకు మేము కొంత శాంతించాం.
శాంతించారు. హైందవ ధర్మం మీద మీ ప్రాంతానికి సంబంధించి ఎట్లాంటి సిచ్యువేషన్ ఉంది?
సరే
ఓ పక్కన కళ్యాణ్ గారు కూడా మాట్లాడుతూ ఉన్నారు సనాతన ధర్మం, బీజేపీ అంటే మత రాజకీయాలకి పెట్టింది పేరుగా చెప్తూ ఉన్నారు. నిజంగా హైందవ ధర్మం విషయంలో ఏమన్నా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయా ఆంధ్రప్రదేశ్లో? అంటే ప్రధానంగా చూస్తే కోస్తా ప్రాంతం నుంచి దాటుకుని ఈస్ట్ వెస్ట్ ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో మత మార్పులు కావచ్చు, ఈ విషయంలో ఏ విధంగా ఉంది అక్కడ సిచ్యువేషన్?
సార్, భారతదేశం హైందవ సాంప్రదాయం మొదటి నుంచి కూడా భారతదేశంలో ఉన్న ప్రతి మనిషి కూడా హిందువే. భారతదేశంలో పుట్టిన ప్రతి, ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి మనిషి కూడా హిందువే. ఆ తర్వాతే మళ్ళీ వేరే వేరే పెట్టుకున్నారు. ఎక్కడ కూడా హైందవ సాంప్రదాయంలో ఎవరిని కూడా తక్కువ చేసి చూడం, అందరినీ సమానత్వంగా చూసుకొని వెళ్తాం.
ఇప్పుడిప్పుడు వస్తున్నటువంటి రాజకీయాలు కానీ ఇవి కానీ వాళ్ళు చేస్తున్న రాజకీయాల కోసం హైందవ ధర్మం మీద చేస్తున్న దుష్ప్రచారం. భారతీయ జనతా పార్టీ ఎక్కడా కూడా హైందవ ధర్మాన్ని, భారతదేశంలో ఉన్న ఏ పార్టీ అయినా హైందవ ధర్మానికి ప్రాముఖ్యతనిచ్చే తీసుకెళ్ళాలి. అందులో భారతీయ జనతా పార్టీ కూడా ఒకటి. అంతేగాని హిందూ మతం ఏం కాదండి. హిందూ మతానికి సంబంధించి హిందూ మతం అనేది ఎక్కడా లేదు, హైందవ ధర్మం అంది. ఆ ధర్మానికి మనం ముందుకెళ్తున్నది. ఆ ధర్మంలో ఉన్న వ్యక్తులే ఎక్కువగా భారతీయ జనతా పార్టీలో ఉండడం, ఆర్ఎస్ఎస్ లాంటి సిద్ధాంత, ఆర్ఎస్ఎస్ సంఘం చేసే సిద్ధాంతాలు ఇవన్నీ మేము ముందుకు తీసుకెళ్ళడం. భారతీయ జనతా పార్టీని ఒక మతపరమైన పార్టీగా కొంతమంది చెప్తున్నారు, అది తప్పది, ఎప్పటికీ కాదు. భారతీయ జనతా పార్టీ భారతదేశంలో హైందవ ధర్మం ఎటువంటిదో భారతీయ జనతా పార్టీ ఆ హైందవ ధర్మాన్ని అనుసరించే పార్టీ భారతీయ జనతా పార్టీ. అంతేగాని ఎప్పుడు ఎవరిని ఇబ్బంది పెట్టి కొంతమంది ఈ మధ్య మత మార్పిడి జరుగుతున్నాయి, మత మార్పిడులు జరుగుతున్న వాటిని ఖండిస్తూ వస్తున్నాం. ఎక్కడైనా మత మార్పిడులు జరగకూడదు. భారతదేశం హైందవులందరమీ కూడా హైందవ ధర్మం కోసం మన హిందువులు మనం ముందుగా మనం పాశ్చాత్యత నాగరికతను తీసుకొని మనం ముందుకెళ్ళి అటువంటి ఇబ్బందులు పడకూడదు అని చెప్పి మనం ఏ వ్యక్తి అయినా భారతీయ జనతా పార్టీలోనే ఉండక్కర్లేదు, హిందూ ధర్మంలో పుట్టిన ఏ వ్యక్తి అయినా బొట్టు పెట్టుకున్న ఏ వ్యక్తి అయినా చెప్పే మాట అది అంతే.
అంతే అంటారు. దాంట్లో మాత్రం మీరు పార్టీ మారుతారా ఏమన్నా?
లేదండి, అటువంటి ఆలోచన కానీ అటువంటి ఉద్దేశం కానీ. ఈరోజు ఎన్డీఏ మూడు పార్టీలు ఒకటైపోయాయి. నాకు నిజంగా సాధారణంగా pawan kalyan గారు అంటే అభిమాని నేను.
మీరా?
అలాగే నాకు ఇష్టమైన, నేను మొదటి నుంచి పుట్టిన మా తండ్రి గారి దగ్గర నుంచి ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాగే నేను ప్రారంభించిన ఏబీవీపీలో నేను ఏబీపీ స్టూడెంట్గా కార్యదర్శిగా నా జీవితాన్ని ప్రారంభించింది ఏబీవీపీ నుంచి సంఘ ద్వారా, అలాగే భారతీయ జనతా పార్టీలో ఈరోజు వచ్చి పనిచేసే అవకాశం రావడం, ఈరోజు మూడు పార్టీలు కూడా ఆంధ్రప్రదేశ్లో ఒకటైపోయి ఒక పార్టీగా ఉంటున్నప్పుడు ఇంకా పార్టీలు మారే అటువంటి ప్రసక్తే ఇంకా
లేదంటారు. కానీ మీ సామాజిక వర్గానికి సంబంధించి చూస్తే ఓట్లు లేవు అక్కడ, కానీ చాలా తక్కువ ఓట్లు ఉన్నాయి. అట్లాంటిది మీ విజయం ఎలా సాధ్యమైంది? మెజార్టీ కూడా చాలా బంపర్ మెజార్టీ వచ్చింది. దీని మీద ఏమంటారు?
సార్, ఈరోజు ఎన్నికలు, ఎలక్షన్లు ఇవన్నీ కూడా సామాజిక వర్గాలన్నీ కూడా కేవలం సీట్ల కోసమే సామాజిక వర్గాలు తప్పించి ప్రజలు ఎవరు కూడా సామాజిక వర్గాన్ని చూసి ఎక్కడ ఓటేయరు అనేది ఎచ్చెర్లలో ఈరోజు తేటతెల్లమైంది, నిరూపితమైంది. ఈరోజు నన్ను అక్కడ రాజకీయాలతో అక్కడ ఉన్నటువంటి రాజకీయాల్లో కానీ అక్కడ సామాజిక వర్గం కానీ ఏది చూడకుండా ఒక సమాజ సేవకుడిగా నన్ను చూశారు. ఎవరైతే సొసైటీకి పనిచేస్తారో, ఎవరి మీద అయితే నమ్మకం కలిగించాలి సార్ మనం. ఈ వ్యక్తి అయితే ఎమ్మెల్యేగా పనిచేస్తాడు, ఈ వ్యక్తి అయితే సర్పంచ్గా బాగుంటుంది, ఈ వ్యక్తి అయితే ఎంపీటీసీ, అట్లంటే ఈరోజు ప్రజలందరూ కోరుకునేది అది. ఈరోజు అదే చూపించి నాకు ఎప్పుడు అసలు నన్ను గెలను అనుకునే వ్యక్తులు చెప్పిన వ్యక్తులు కూడా ఈరోజు మా విజయాన్ని చూసి సంతోషిస్తున్నారు.
మీ విజయాన్ని చేసి
వాళ్ళు కూడా నిజంగా ఇలాగుంటుందా రాజకీయం, ఇలా చేయొచ్చా అని కూడా.
దానికి మీరు చాలా గ్రౌండ్ వర్క్ కూడా చాలా చేశారని విన్నాం. అంటే ఫస్ట్ నుంచి కావచ్చు, లేదంటే సోషల్ యాక్టివిటీస్ ఒక పక్క నుంచి ఉన్నా మీరు గెలుపు టికెట్ వచ్చిన తర్వాత కూడా తక్కువ టైం ఉన్నా సరే మ్యాక్సిమం యూటిలైజ్ చేసుకున్నారన్నారు.
అవును సార్, మొదటి నుంచి మనం మీరు చెప్పినట్టు మహాలక్ష్మి యూత్ క్లబ్ ద్వారా మేము చేసిన సర్వీస్ కానీ, 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశంలో చేసినటువంటి సేవలు కానీ ప్రతి కార్యకర్త నాకు తెలుసు. తెలుగుదేశంలో కళా వెంకట్రావు గారు ఎమ్మెల్యేగా ఉండగా నేను తెలుగుదేశం పార్టీలో ముఖ్య కార్యకర్తగా నేను పనిచేయడం, అందరికీ అందుబాటులో ఉండి ఎప్పుడు వాళ్ళ బాగోగులు చూసుకోవడం, ఎప్పుడు అందరితో కూడా అన్నా తమ్ముడు అనుకునే మా ప్రవర్తన, అందరం కూడా అక్కడ కుల భావన అనేది మా దగ్గర ఎక్కడా లేదండి అసలు. అందరం కూడా అన్నదమ్ముల్లాగా ఆ రోజు ఎలాగ ఉంటాము, ఈ రోజు ఎలాగ ఉన్నాం. ఎన్నికలు ఒక 10 ఏళ్ళ క్రితం ఎలాగ ఉన్నాము, ఈ రోజు ఎలాగున్నాము. ఇప్పుడు ఇంతకుముందు సర్పంచ్, మా మదర్ సర్పంచ్, అప్పుడు నేను సర్పంచ్గా యాక్ట్ చేసేవాడిని. ఆ తర్వాత నా భార్య సర్పంచ్, నా అనుచరులను పెట్టి ఎంపీటీసీలు ఇండిపెండెంట్గా ఎంపీటీసీలు గెలిపించుకున్నాను.
ఆహా.
అటువంటిది ఈ రోజుకి అదే పరిస్థితి ఇంటి దగ్గర. మమ్మల్ని ఇది ఒక ఎమ్మెల్యేగా ఏమి చూడరు.
అట్లా ఏమి ఉండదు.
ఆ సర్పంచ్ అప్పుడు ఎలా ఉన్నారో ఈరోజు కూడా అందరం అలాగే ఒకే దగ్గర ఉంటాం, ఒకే దగ్గర కూర్చుంటాం, ఎవరు నిలబడడం అటువంటి పరిస్థితి అక్కడ అందరం కలిసే భోజనం చేస్తాం. అంతా మా అనుచరులు మేము అందరం కలిపి ఒకే టేబుల్ మీద తింటాం తప్పించి వేరువేరేగా ఉండదు. అందరం ఒక అన్నదమ్ముల్లా ఒక మంచి ఫ్యామిలీ అట్మాస్ఫియర్లో హెచ్ఎల్ నియోజకవర్గం ఉంది.
ఇప్పటికీ మీరు ప్రజలకు అందుబాటులో ఉంటారా రోజు?
ఎప్పుడు అక్కడే ఉంటామండి. మాకు ఇంక వేరే ఏ రోజు కూడా ఎక్కడికి బయటికి వెళ్ళలేదు. ఏదో అత్యవసర పరిస్థితి వచ్చి తప్పించి పార్టీ మీటింగ్లు ఉన్నప్పుడు మరీ వెళ్ళవలసి వస్తే ఎప్పుడో నెలకు 2 నెలలకు ఒకసారి ఒకరోజు ఎప్పుడో బయటికి వెళ్ళవలసి వస్తే, వ్యాపార పని మీద ఏమైనా వెళ్ళవలసి వస్తే బిజినెస్ పని మీద వెళ్ళడం తప్పించి ఎప్పుడు సుమారు 99% నేను అక్కడే ఉంటాను హెచ్ఎల్లోనే.
కుటుంబ ప్రోత్సాహం ఎలా ఉంటుంది మీకు రాజకీయాల్లో?
మా తండ్రి తల్లిగారు ఇప్పుడు కూడా మొదటి నుంచి వాళ్ళ సామాజిక బాధ్యతని తెలిసిన వ్యక్తులుగా నేను రాజకీయాల్లోకి వస్తానంటే వాళ్ళు ప్రోత్సహించారు. అలాగే నా భార్య కూడా, నా పిల్లలు కూడా చాలా ఎప్పుడు కూడా వాళ్ళకు కూడా వాళ్ళ పూర్తి ప్రోత్సాహం నాకు ఉంది. అని ఉండబట్టే నేను సామాజిక కార్యక్రమాలు చేసాం. రాజకీయాలకు రాకముందే సొంత డబ్బులు ఖర్చు పెట్టి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సామాజిక కార్యక్రమాలు చేయగలిగామంటే కుటుంబ ప్రోత్సాహం లేకపోతే ఎవరు చేయలేరు. ఈరోజు ఒక మంచి అవకాశం, ఒక ఎమ్మెల్యే అయ్యే అవకాశము మనకు వచ్చింది అనగానే వాళ్ళు కూడా ముందుగా ప్రోత్సహించి తప్పకుండా దీన్ని మనం గ్రాప్ చేయాలి. సోషల్ యాక్టివిటీస్ ద్వారా చేయడానికి కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి, అది దాటి ఇంకా బ్రాడ్గా అధికంగా ఇంకా ఎక్కువ చేయొచ్చు, పరిమితి పెరిగి అక్కడ చేయలేని పనులన్నీ ఇక్కడ చేయొచ్చు అనే అవకాశంతో ఈరోజు ఆ అవకాశం అందిపుచ్చుకున్నాం, చేస్తున్నాం.
అవును, అధికారం ఉన్నప్పుడు ఇంకొంచెం పరిమితి పెరిగి చేయడానికి అవును. వీటితో పాటు అమరావతికి సంబంధించి మొదటి ఫేజ్ ఏమైనా కంప్లీట్ చేయగలుగుతుందా మీకున్న టైంలో?
తప్పకుండా సార్, ఈ టైంలో మొదటి ఫేజ్ కంప్లీట్ చేసింది. కేంద్ర ప్రభుత్వం నుంచి పూర్తి సహాయ సహకారాలు పూర్తిగా అంది 12,000 కోట్ల రూపాయలు పూర్తిగా ఇస్తామని చెప్పి ప్రాజెక్ట్ పూర్తి చేయడానికి అంచనాకి ఇచ్చిన మాట ప్రకారం 12,000 కోట్ల రూపాయలు ఇస్తున్నారు. సో దానికి ఎక్కడ ఫండ్స్ ఇబ్బంది లేదు, తప్పనిసరిగా పూర్తవుతుందండి ఈ టైం తప్పనిసరిగా పూర్తవుతుంది.
తప్పనిసరి. Thank you అండి, thank you very much అండి.
Thank you sir, నమస్కారం.
ఇదండి ఎచ్చెర్ల ఎమ్మెల్యే ఈశ్వరరావు గారి ఆలోచనలు, అభిప్రాయాలు. నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి, సంక్షేమం, ఉపాధి రంగాలపై ఎక్కువ దృష్టి నిలిపి వాటి ద్వారా నియోజకవర్గానికి ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో తాను ముందుండి ప్రయాణం చేస్తున్నానని కేవలం వేరే వాళ్ళు తన ప్రతిష్టను దెబ్బతీయడానికి మాత్రమే ఇటువంటి చర్యలు పాల్పడి అవినీతి మార్గాలు అంటించడానికి తన ప్రయత్నం, తన మీద బురద జల్లుతున్నారని చెప్పి చెప్తా ఉన్నారు. ఎటువంటి లాభాపేక్ష లేకుండా ఎన్జిఓ ద్వారా కావచ్చు, ప్రజలకు ఇచ్చిన హామీల్ని నెరవేర్చడానికి నిరంతరం ప్రజల మనిషిగా పనిచేస్తూ కూటమిలో బీజేపీ ఎమ్మెల్యేగా తన బాధ్యతను సమర్థవంతంగా నిర్వహిస్తున్నానని ఆయన తెలియజేశారు. Thank you sir.
Thank you, thank you sir.
Thank you.